హలో ఆల్, వాట్సాప్ అందరికీ నమస్కారం. నేను miss Satvik and welcome to my YouTube channel. ఈరోజు నవరాత్రి డే 1. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో మేము అమ్మవారిని తీసుకురావడం, డే 1 పూజ ఎలా జరిగింది ఏంటిదని చెప్పేసి ఈ వ్లాగ్లో నేను మీకు అప్డేట్ ఇస్తుంటాను. వ్లాగ్ ఎండ్ వరకు చూడండి, చాలా బాగా ఉన్నది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. Please stay to my YouTube channel. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, మర్చిపోకండి. అలాగే కింద కామెంట్ కూడా పెట్టండి. Thank you. చలో let's go. Road మీద పోయేదాకుండు. సో ఇప్పుడైతే మా అమ్మవారిని అయితే చూపిస్తున్నా.
నిన్నే డరమ్మంటున్నావు రావా? అంగు మొక్కు
జరగాలి.
సారీ
వీడియో
కొబ్బరి కొబ్బరి.
లోజన్ మొక్కు మొక్కు.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. జై భవానీ. అరే అంటాను, నేను అంటాను, ఓకేనా? నేను అన్నాకనే. జై భవానీ, జై భవానీ.
ఇంకానా?
కట్టేం లేదా?
సో మేమైతే అమ్మవారిని ఎక్కించేసాం. ఇంతకుముందు మీరు చూసారు కదా. ఇప్పుడు తీసుకెళ్ళడమే. దగ్గర దగ్గర ఎంత ఒక 20-15 కిలోమీటర్స్ పోవాలి ఇప్పుడు. Let's see ఎలా వెళ్తాము.
జై భవానీ!
జై భవానీ, జై భవానీ.
జై భవానీ!
సో ఇప్పుడైతే మేమైతే అమ్మవారిని తీసుకొని అయితే వచ్చేసాము. వెనక అందరు అన్నున్నాడు, ఇక్కడ అందరూ ఉన్నారు.
అందరు ఊరుకోనరా. ఎటు చూడండి.
This all are పిల్ల బచ్చా గ్యాంగ్. జై భవానీ, దుర్గా మాతాకే, దుర్గా మాతాకే. అక్కడ మా డీజే కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ ఇక.
పోతుంది.
బోనాలు రామ రామో దించి భక్తులు రామ రామ ఏడుగురు అక్క చెల్లెళ్ళలోన అమ్మ పెద్దదని ఆరతులిచ్చి నవేద్యము పెట్టిన తల్లి వినుమని గల్ల తల్లి శివాల మీద బాపురే జుబ్లీస్ పెద్దమ్మ గుండు గుట్టల్ల.
జై
పైన.
కట్టెలు పట్టండి, విగ్రహాన్ని పట్టకండి, కట్టెలు పట్టుకోండి.
ఏం కాదు, ఏం కాదు.
ఇద్దరు రావాలి.
బల్ల మీదకి, డైరెక్ట్ బల్ల మీదకి, బల్ల మీదకి, బల్ల మీదకి. అమ్మా తల్లి, బస్ బస్, వెనక్కి పోదామా? ఏ సరిపోతుంది, బరాబర్ ఫిక్స్ ఫిక్స్ అయింది. కాగా అమ్మ కొంచెం ఈశాన్య మూల చూడాలి, ఈస్ట్ మళ్ళీ గిట్ వస్తాయి.
పూల గుమ్మ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల. గౌరమ్మ ఉయ్యాల నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొడ్డెమ్మ ఉయ్యాల నీకు బంగారు ఉయ్యాల.
ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంగరేహిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి బాలా త్రిపురసుందరీ నమః. శ్రీగంధం సమర్పయామి. గంధం శ్వేతవర్ణానమలభాం కుంకుమాక్తాంశ్చ తండులాం అక్షతానర్పయిష్యామి లలాటఫలకేషు రత్నాక్షతైస్త్వాం పరిపూజయామి ముక్తాఫలైర్వారుచిరైరవిద్ధైః అఖండితైర్దేవ్యవాదిభిర్వా కాశ్మీరపంకాంకితతండులైర్వా తస్మాత్ యజ్ఞాత్ సర్వభూతః ఋచः సామాని జజ్ఞిరే ఛందాగుంసి జజ్ఞిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత. శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి బాలాత్రిపురసుందర్యే నమః. రత్నాక్షతాన్ సమర్పయామి. నరస్యార్ధశరీరాంగే హంసరూపేతేశ్వరి హస్తముద్రాం సుధరే హరిద్రాన్ మాతృగేర్పయే అహిర్వభోగే ప్రియే దివాహం ధ్యాయ హేతుం పరిబాధమానః హస్తగ్నో విశ్వావయునాని విద్వాన్ పుమాన్ పుమాగం సంపరిపాతి విశ్వతః. యా గంగోర్యాసని వాలియా రాకాయా సరస్వతి ఇంద్రాణీ పక్వభూతయే వరుణానీం స్వస్తయే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి బాలా త్రిపురసుందరీ నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. కైలాసవాసినీ దేవి కస్తూరి తిలకాధరే కౌళినీ గిరిజా దేవి కుంకుమాన్ మాతృకీర్పయే. యా గంగోర్యాసిని వాలియా రాగాయ సరస్వతి ఇంద్రాణీ పక్వభూతయే వరుణానీం స్వస్తయే. సుమంగళీర్యం వధోరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యే దత్వాయాదాస్త్వం విపరేతన. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి బాలా త్రిపురసుందరీ మహా కుంకుమ విలేపనం సమర్పయామి. ఒక పువ్వుకు పసుపు కుంకుమ వేసి అమ్మవారి కాళ్ళ దగ్గర పెట్టండి. మహాభూషాయ నమః, కామాక్షి నమః, దశమాతృకాయ నమః, ఆధారశక్తి నమః, అరుణాయ నమః, లక్ష్మీ నమః, శ్రీపురభైరవ్యే నమః, త్రికోణమధ్యనిలయాయ నమః, షట్కోణపురవాసిన్యే నమః, నవకోణపురావాసాయ నమః, బిందుస్థల సమన్వితాయ నమః, అఘోరాయ నమః, మంత్రితపదాయ నమః, భామిన్యే నమః, భవరూపిణ్యే నమః, ఏతస్యే నమః, సంకర్షణ్యే నమః, ధాత్ర్యే నమః, ఉమాయే నమః.
కాత్యాయన్యై నమః, శివాయ నమః, సులభాయ నమః, దుర్లభాయ నమః, శాస్త్రీయై నమః, mahashakthi నమః, శిఖండిన్యై నమః, శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి బాలా త్రిపుర సుందర్యై నమః. అష్టోత్తరనామావళిం సంపూర్ణం. నానావిధకాలోచిత ఋతుకాలోద్భవ పరిమళపత్ర పుష్పాన్ పుష్పార్థే అక్షత యత్పురుషం విదధుః వివిధాభ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు అభూరూపాసరస్వతీ స్వరూపిణి బాలా త్రిపుర సుందరీ నమః. ధూపమాఘ్రాపయామి. గోఘృతావర్తి సంయుక్త దీపమాలా మనోహర అజ్ఞానమంధకారం మే నివారయతు సోజ్వల. రత్నాలంకృత హేమపాత్ర నిహితైర్గోసర్పిషాపూరితైర్దీపైర్దీర్ఘతరాంధకారభితురైర్బాలార్కకోటి ప్రభైః ఆతామ్రజ్వలదుజ్వలజ్వలనవద్రత్న ప్రభాదీపితైర్మా శూద్రో అజాయత. ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతమస మే గృహే నిచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి బాలా త్రిపుర సుందరీ నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. మహతి కనకపాత్రే స్థాపయిత్వా విశాలాన్ తపన సదృశరూపానంధకార ప్రభేదాన్ బహుభృతమథ తేషు న్యస్తదీపానకంబాన్ భువనజనని కుర్వే నిత్యమారార్తికంతి. సవినయమథ కృత్వా దానయుగ్మం ధరణ్యాం సపది శిరసి ధృత్వా పాత్రమారార్తికస్య ముఖకమల సమీపేతీం వసార్థం త్రివారం భ్రమయతి మయి భూయాదాశు సార్ద్రః కటాక్షః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి బాలా త్రిపురసుందరీ నమః. కుంభార్తిక్యం సమర్పయామి.
పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవి పరమేశ్వరి మంగళదాయని శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీ
యొసగి కావుమయ్యా జీవనాధార దేవదేవా పాండురంగ.
దీనమందారా సేవయొసగి కావుమయ్యా జీవనాధారా. మాటి మాటికి వేడుకుందు మౌనమెందుకు గిరిధరా, మనసు విప్పి కరుణతోడా మాటలాడుము శ్రీధరా. మాటి మాటికి వేడుకుందు మౌనమెందుకు గిరిధరా, మనసు విప్పి కరుణతోడా మాటలాడుము శ్రీధరా. నేటికైనా ఏనాటికైనా, నేటికైనా ఏనాటికైనా దేవదేవా పాండురంగా దీనమందారా సేవయొసగి కావుమయ్యా జీవనాధారా. మా సేవయొసగి కావుమయ్యా జీవనాధారా. కర్పూరం.